హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదే పనస గింజల కర్రీ. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మనకి జీడిపప్పు కర్రీ ఒక రకమైన టేస్ట్ అయితే ఉంటుంది, ఈ కర్రీ అయితే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. పనస గింజలు పనస తొనలు తిన్న తర్వాత గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను ఇలా తీసుకుని ఇలా కత్తితో కానీ చాకుతో కానీ ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే పైనున్న పైన పొట్టు అనేది ఇలా మనం కోసుకునేటప్పుడే ఊడొచ్చేస్తుందండి. ఇలా కత్తిపీటతో కోస్తుంటే కనుక పైది అనేది ఊడొచ్చేస్తుంది. ఇలా అన్నీ కోసుకుని పైవన్నీ తీసేసుకున్న తర్వాత నీటిలో వేసి నానబెట్టుకున్నామంటే కనుక మర్నాడికి మనకి ఆ బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, అది కూడా ఊడొచ్చేస్తుందండి. మనం ఈరోజు కర్రీ చేసుకునేటట్టయితే ముందు రోజే ఈ పనస గింజలను ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసి నానబెట్టుకుంటే కనుక మనకి బ్లాక్ కలర్లో ఉన్న ఆ పొట్టు అనేది ఊడిపోతుంది. మనకి పనస గింజలు అనేవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి, సీజన్లోనే దొరుకుతాయి. మనకి జీడిపప్పు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతుంది, కానీ పనస తొనలు అనేవి మనకి సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అప్పుడే ఈ కర్రీ అనేది చేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదిగో నేను ముందు రోజే ఇలా నానబెట్టుకుని ఉంచుకున్నాను కదండి, మర్నాడు ఈ పొట్టు అనేది ఇలా తీసేసుకుంటున్నాను. ఒక చాకుతో కానీ స్పూన్తో కానీ తీసుకుంటే ఇలా వచ్చేస్తుందండి మనకి పొట్టు అనేది. చాలామంది ఇవి తీయకుండానే కూడా కర్రీ అనేది చేసుకుంటూ ఉంటారు. అలా అయితే అంత బాగుండదండి. ఇలా మనం పై పొట్టుని తీసేసుకుని కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి ఇవి కోసుకుని పైన ఉన్న పొట్టుని తీసుకోవడమే కొంచెం పని ఉంటుందండి. తర్వాత అంటే తొందరగానే అయిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు ముందుగా కొన్ని ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకుని ఉంచుకున్నాను. స్టవ్ పైన కర్రీ అనేది తొందరగా అవడం కోసం నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వేయించుకుంటున్నాను. పనస గింజల కర్రీ కాబట్టి మామూలుగా వండితే టైం అనేది ఎక్కువ పడుతుంది. దాని గురించి నేను కుక్కర్లోనే కర్రీ అనేది చేస్తున్నానండి. కుక్కర్లో ఈ కర్రీ చేసామంటే తొందరగా అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా వరకు మగ్గాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే రెండు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న పనస గింజలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పనస గింజలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు విజిల్స్ అనేవి రానివ్వండి. నేను తీసిన వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది, అందుకే అది చూపించట్లేదు. ఇలా విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా అయిన తర్వాత కొంచెం దగ్గర పడే వరకు మగ్గనివ్వండి. ఇలా చేస్తే కనుక పనస గింజల కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.